Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more video. ఈ రోజు వీడియోలో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ వీడియో అయితే లాస్ట్ టైం మేము ఒడిశాలో ఉండేటప్పుడు వీడియో అనమాట, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే టిప్ నెంబర్ వన్ ఏంటంటే, మనం ఇంట్లో అందరం ఆల్ అవుట్ ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా, గుడ్ నైట్ అని చెప్పి. ఇవైతే ఖాళీ అయిపోయిన తర్వాత ఈ బాటిల్ని పడేయకుండా మంచిగా వాష్ చేసుకోండి. ఫస్ట్ ఈ విధంగా మెల్లగా ఓపెన్ చేస్తే ఆ లిడ్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యాక మంచిగా వాష్ చేసుకొని ఇప్పుడు దాంట్లో మనం ఇంట్లో యూజ్ చేసే సాఫ్ట్ టచ్ కానీ డెటాల్ కానీ ఏదో ఒక ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేస్తాం కదా, దాన్ని కొద్దిగా యాడ్ చేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఫిల్ చేసుకోవాలి. దీన్ని లిడ్ని మళ్ళీ క్లోజ్ చేసి మనం ఆల్ అవుట్ ఎలా అయితే యూజ్ చేసుకుంటామో అలానే ఇది కూడా యూజ్ చేసుకొని స్విచ్ ఆన్ చేసుకుంటే మనకి రూమ్ ఫ్రెషనర్లా అయితే యూజ్ అవుతుందన్నమాట. ఈ టిప్ నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా టిప్ నెంబర్ టూలోకి వెళ్తే, మనం ఇంట్లో ఈ విధంగా బ్యాంగిల్స్ అవి పెట్టే ఈ స్టాండ్ ఉంటుంది కదా, ఇది నా దగ్గర అయితే ఉందన్నమాట. ఇది బాగా ఓల్డ్ది. ఇంకా దీన్ని నేను కిచెన్లో అయితే గరిట్లు అవన్నీ పెట్టుకోవడానికి అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకే దగ్గర గరిట్లు అవన్నీ ఉంటాయి. అలానే రూమ్ కూడా చిన్న కిచెన్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇది స్పేస్ సేవింగ్ అలా యూజ్ అవుతుంది అనమాట. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదు. నెక్స్ట్ టిప్ నెంబర్ త్రీ ఏంటంటే, మన ఇంట్లో కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఉంటాయి కదా, ఈ విధంగా ఒక వాటర్ బాటిల్ తీసుకొని కింద పార్ట్ వైపు ఈ విధంగా నేను చూపించే విధంగా అయితే కట్ చేసుకొని పెట్టుకోండి. పెట్టుకొని దీన్ని మా దగ్గర సింక్ దగ్గర హోల్ ఉందన్నమాట, ఒక ప్లాస్టిక్ రాడ్ టైప్ ఉంది, ఆ విధంగా నేనైతే కట్ చేసుకున్నాను హ్యాంగింగ్కి. ఈ విధంగా ఫోర్క్తో చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని సింక్ దగ్గర ఈ విధంగా పెట్టుకుంటే వాటర్ అయిపోయింది, food అదంతా ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా వేస్తే వాటర్ అంతా పోయి ఇంకా చెత్త అంతా ఉండిపోద్ది. దీన్ని మనం ఇంకా డైరెక్ట్గా డస్ట్బిన్లో వేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ నెంబర్ ఫోర్ ఏంటంటే, కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, దీన్ని నేను ఇక్కడ థమ్స్అప్ బాటిల్ తీసుకొని మిడిల్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇక్కడ చూపించే విధంగా కట్ చేసుకొని దీన్ని ఇప్పుడు డోర్ కర్టన్స్ హోల్డర్లా అయితే యూజ్ చేసుకోవచ్చు. మన డోర్ కర్టన్కు తగ్గ బాటిల్స్ని ఎంచుకొని కట్ చేసుకుంటే ఫిట్గా ఉంటుంది అనమాట, జారిపోకుండా కూడా. బయట కొనకుండా ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు holders. Next tip number five ఏంటంటే, మనం స్వీట్ బాక్సెస్ కానీ మునంకాడలు ఈ విధంగా కొనేటప్పుడు ఈ విధంగా రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి కదా, వీటిని పడేయకుండా అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే ఎప్పుడైనా చిప్స్ ప్యాకెట్స్ ఏవైనా ఓపెన్ చేసేటప్పుడు టై చేసుకోవడానికి ఈ రబ్బర్ బ్యాండ్స్ని యూజ్ చేసుకోవచ్చు, క్లిప్స్ అవి కొనకుండా. నెక్స్ట్ టిప్ నెంబర్ సిక్స్ ఏంటంటే, మన ఇంటి దగ్గర ఈ విధంగా water bottles, cool drink bottles ఉంటాయి కదా, వీటిలో వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ ముందు పార్ట్ని నేను ఇక్కడ చూపించే విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని మన సింక్ దగ్గర ఈ విధంగా హ్యాంగ్ చేసుకొని మనం తోమే స్క్రబ్బర్స్ అవి ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా పెట్టుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా కిందకు పోతుంది. నెక్స్ట్ టిప్ నెంబర్ సెవెన్ ఏంటంటే, కింద వైపు వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకొని దీంట్లో ఆయిల్ బాటిల్స్ అంటే ఏదైనా ఆయిల్ అయిపోద్ది అనుకుందంతా ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట.
Last but not least tip number eight, ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు ఉన్నాయి అనుకునేవారు ఈ టిప్ని అయితే ఒకసారి యూజ్ చేసి చూడండి. ఒక త్రీ ఫోర్ డేస్ అయితే కంటిన్యూస్గా యూజ్ చేయండి. ముందుగా అగరబత్తి అలానే కర్పూరం అయితే తీసుకోండి. అగరబత్తిని ఈ విధంగా స్టిక్ నుంచి సపరేట్ చేసి కర్పూరం అగరబత్తి ఈ విధంగా పౌడర్గా చేసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ పౌడర్ని అందులో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మీ దగ్గర చిన్న స్ప్రే బాటిల్స్ ఉంటే అందులో ఈ వాటర్ని యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోండి. స్ప్రే బాటిల్ లేకపోతే ఈ విధంగా కాటన్ ఉంటుంది కదా, కాటన్ బాల్స్, ఆ వాటర్లో ఈ కాటన్ బాల్స్ని ఈ విధంగా డిప్ చేసి ఎక్కడైతే మీకు బొద్దింకలు అవి తిరుగుతున్నాయి అనిపిస్తుందో ఆ ప్లేస్లో ఈ విధంగా రుద్దేసి పెట్టుకోండి. ఆ కాటన్ బాల్స్ని కూడా అలాగా ఆ ప్లేస్లో పెట్టేయండి. అలానే కాటన్ బాల్స్లో ఈ విధంగా కర్పూరం కూడా పెట్టి చూడండి, మీకు బొద్దింకలు అయితే క్రమంగా తగ్గడం అయితే మీరు చూస్తారు. ఈ టిప్ని అయితే కంటిన్యూస్గా ఒక సెవెన్ డేస్ అయినా ఫాలో అవ్వండి. ఈ విధంగా ఎవరికైనా ఎక్కువ బొద్దింకలు ఉన్నాయి అనుకునేవారు ఈ టిప్ అయితే యూజ్ఫుల్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. అలానే ఈ టిప్ని ఎవరికైనా షేర్ చేయండి. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you for.